ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 ఇంగ్లీష్ ఈ సంవత్సరంలో మనకి ఏ విధంగా ఉండబోతుంది, 2025లో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. సహజంగా మనకి రాహుకేతులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి 18 నెలల పాటు ఉంటుంది. గురువు సంవత్సర కాలం పడుతుంది. శని 2.5 సంవత్సరాల పాటు పడుతుంది. అలానే రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల పాటు మారటం, చంద్రుడు 2.5 రోజుల పాటు పడుతూ ఉంటుంది. మరి ఈ 2025లో అతి పెద్ద గ్రహాలను మనం అంచనా వేసుకునేటట్లయితే, అంటే మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మార్పులు జరుగుతూ ఉంటుంటాయి, కొన్ని కాంబినేషన్స్, కొన్ని కంజంక్షన్స్ జరుగుతుంటాయి సహజంగా. అవన్నీ కూడా నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశికి 45 రోజుల పాటు మారుతూ ఉంటాయి. సహజంగా అవన్నీ కూడా మార్పులు జరుగుతుంటాయి. కానీ అతిపెద్ద గ్రహాలైన రాహుకేతులు మనం అనుకున్నట్టుగా 18 నెలల పాటు ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు, గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. మార్చి 29వ తారీఖు 2025 రాత్రి 9:44 poorvabhadra నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలోకి శని యొక్క సంచారం జరుగుతుంది. అలానే మే 14వ తారీఖున 2025 ఉదయం 11:34 మృగశిర నక్షత్రం 3వ పాద ప్రవేశంతో మిథున రాశిలోకి గురువు సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. మే 20వ తారీఖు 2025 ఉదయం 6:45 poorvabhadra నక్షత్రం 3వ పాద కుంభరాశిలోకి ప్రవేశంతో రాహు కుంభరాశిలోకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలానే మే 20వ తారీఖున ఉదయం 6:45 కేతు ఉత్తరా నక్షత్ర 1వ పాద సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే కన్య నుంచి సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశము, మీనం నుంచి కుంభరాశిలోకి రాహు యొక్క ప్రవేశము, వృషభం నుంచి మిథునంలోకి గురువు యొక్క ప్రవేశము, దానితో పాటు శని భగవానుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు. అంటే అతిపెద్ద గ్రహాలు ఈ 4 గ్రహాలను బట్టి మనకి 2025లో ఏ విధంగా మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి 2025లో ఏ విధంగా ఉండబోతుందంటే 50% బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఏదైతే గురుబలం అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది జరుగుతుంది మే 14 నుంచి. మే 14 నుంచి గురువు యొక్క సంచారం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో లాభాలు, నూతన వ్యాపారాలు చేయటం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం ఒకటి, ఉన్నతమైన అభిప్రాయాలు సరైన మార్గాల్లో సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకుంటారు వీళ్ళు.
సంతానం ద్వారా కొంత శుభవార్తలు వినటమే కాకుండా సంతానం లేని వ్యక్తులు కొంతమంది ఉంటారు, ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అలాంటి వ్యక్తులకు కూడా శీఘ్రంగా సంతానం కలగటం ఒకటి, ఆర్థిక పరంగా బాగా లాభాలు కలగటం ఒకటి, అన్ని జీవితంలో ముందుకు సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక సంక్షోభం తగ్గుతుంది. అంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. గౌరవ సన్మానాలు బాగా పెరగటం, అలానే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, వ్యాపారంలో కూడా వివిధ స్థలాల్లో వ్యాపార విస్తరణ జరగటం ఒకటి, విదేశాలకు వెళ్ళటం ఒకటి, ఆ విదేశాల్లో ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించడమే కాకుండా ప్రతి పనిలో కూడా ఆకాంక్షతో చేయాలనే ఆలోచనలతో బాగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి జన్మశని కూడా తొలగిపోతుంది. జన్మశని తొలగిపోయి ద్వితీయంలో శని యొక్క సంచారం అనేది మార్చి 29 నుంచి ఏర్పడుతుంది. అంటే మీనరాశిలో శని యొక్క సంచారం అంటే శని కొంత వెసులుబాటు అనేది బాగా పెరుగుతుందని అర్థం. గురుబలం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే కేతువు మధ్య రకమైన ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. అలానే జన్మంలో రాహు వల్ల వాళ్ళ కొంత ఆర్థిక పరంగా గతంలో ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన స్థితి అనేవి ఉంటాయో అలాంటివన్నీ కూడా కొంత ఖర్చు పడుతూ ఉంటుంటారు, ఖర్చు పెడుతూ ఉంటారు. ఖర్చు పెట్టడం అంటే ఏంటంటే డబ్బుల పరంగా ఏదైతే ఉంటుందో, జీవితంలో చేయాల్సిన పనులు ఏదైతే ఉంటుందో అలాంటి పనులన్నీ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఇంటి మీద ఇల్లు నిర్మించటం ఒకటి, ఎక్కడో స్థలాలు కొనటం, భూ సంబంధమైన వ్యవహారాలు, కంపెనీలు పెట్టే అవకాశాలు ఎక్కువ, వ్యాపారం విస్తరణ చేయటం ఒకటి, పిల్లలను విదేశాలకు పంపించడం ఒకటి, పిల్లల యొక్క చదువుల గురించి వాట్ల గురించి కొంత డబ్బులు ఖర్చు అవుతుంది. అవి ఏ రోజైనా చేయాల్సిందే జీవితంలో. అవన్నీ కూడా చేయటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుందనే అర్థమేగా. అలానే కొద్దిగా బంధుమిత్రులతోటి కొంత సఖ్యత అనేది చాలా అవసరం. ఏదో రకంగా గొడవలు జరిగే సందర్భం బాగా ఎక్కువగా పెట్టుకునే అవకాశాలు ఉంటారు. అలానే మిత్రులు కొంతమంది శత్రువులుగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అని శత్రువులు మారిపోయే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే శత్రువుల వల్ల కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బందులు లేకుండా చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాల్లో బాగా ప్రేరేపణ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే ఇలాంటి ఉన్నతమైన అభిప్రాయాలే కాకుండా ప్రతిదాని విషయంలో కూడా ఆలోచన చేసి ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఏంటంటే విజయం సాధించడం అనేది చాలా ప్రమాదకరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని విషయాలు ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏముండవు. కుంభరాశి వాళ్ళ కొంత ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గింది, గురువు యొక్క ప్రభావం వల్ల కూడా శీఘ్రంగా సంతానం కలుగుతుంది, శీఘ్రంగా ఉన్నతమైన అభిప్రాయాలు కలుగుతుంటుంది. అన్నీ కూడా అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే వాహనాలు కొనుగోలు చేయటం కూడా చేస్తూ ఉంటారు. వాహనాలు కొనుగోలు చేయటం అంటే లగ్జరీగా తిరిగే అవకాశాలు, విందులు, వినోదాలు, శుభ కార్యక్రమాల నిర్వహణ, వాళ్ళు నిర్వహించడమే కాకుండా శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గ్రహస్థితి అంతా కూడా మనం చూసుకునేటట్లయితే కుంభరాశి వాళ్ళకి 50% బాగుంటుందని చెప్పుకోవచ్చు. అందువల్ల ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ రావటం, భాగస్వామ్యంలో కూడా చాలామంది పెట్టుబడులు పెడతామనే ఆ ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. క్రీడా రంగంలో నైపుణ్యత, విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి పెరగటం ఉంటాయి. స్త్రీలకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశుల వాళ్ళందరూ కూడా చక్కగా కొన్ని అనుసరించాల్సిన నియమాలన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా 2025లో ఈ రాశుల వాళ్ళందరూ కూడా అనుసరించాల్సిన విధానం ఏమిటి, విధి విధానాలని అనుసరిస్తే మన జీవితం అనేది ఎలాంటి మలుపు తిరగబోతుంది అంటే, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం కానీ, వివాహం కానీ, అలానే ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి నేను కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెబుతాను. ఆ రెమెడీస్ అనేవి మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 2025లో గణపతి యొక్క ప్రార్థన చేయండి. గణపతి యొక్క ప్రార్థనలా చేయాలి అని అంటే మనకి 2025 సంవత్సరంలో సహజంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో చేసుకోవటం కానీ, లేకపోతే నెలకి ఒక నెలలో చేస్తే నెక్స్ట్ మంత్ ఆపేసుకుని ఆ పై మంత్లో కానీ సంకష్టహర చతుర్థి గణపతి యొక్క ప్రార్థన, గణపతిని గకార స్తోత్రంతో ప్రార్థన చేయటం చేయండి. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేశ్వరుదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే తత్పురుషాయ వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి. గణపతి యొక్క ఆలయాలను దర్శనం చేయండి. అది ఎప్పుడు సంకష్టాల చతుర్థి రోజున కానీ, బుధవారం కానీ, హస్తా నక్షత్రం కానీ. అంటే మన జీవితంలో ఉండే విజ్ఞానాన్ని కూడా తొలగిపోతుంటాయి. ధనం కలిసి రావాలంటే ధనపరంగా ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్వనాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్య సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా గురువారం రోజున ప్రాతకాలం చదవండి. వీలైతే ఇది నేను చదవలేను గురువు గారు అని చెప్పిన వ్యక్తులకి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిమని ప్రదోషకాల సమయంలో 2025లో ప్రతి గురువారం రోజున సాయంత్రం పూట చదవండి. వీలున్న గురువారాలు ఎక్కువ శాతం చదవటం అనేది నేర్చుకోండి. దానివల్ల ఏదంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు ఉన్న వాళ్ళు 2025లో ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం బుధవారం రోజున కానీ సోమవారం కానీ దానం చేయండి. దానితో పాటు ముఖ్యంగా వీలైతే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం, ఆదివారం రోజున మినుములు, అలానే శనివారం రోజున ఉలవలు, గురువారం రోజున శనగలు దానం చేయటం అనేది మర్చిపోవద్దండి. చేసిన తర్వాత ఏదైనా సరే మంగళవారం వస్తుంటుంది మనకి. అంటే మంగళవారం రోజున కానీ వీలైతే మృగశిర చిత్త dhanishta నక్షత్రం రోజుల్లో కానీ కందులు దానం చేయండి. కందులు దానం చేయటంతో పాటు చక్కగా కందుల్ని ముందు రోజున నానబెట్టి ఆవుకు పెట్టడం అనేది కూడా నేర్చుకోండి. అలానే వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి. తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదవండి. కోర్టు సమస్యలు కూడా మీకు పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సీతారాముల యొక్క కళ్యాణంలో కానీ శివపార్వతుల యొక్క కళ్యాణంలో కానీ పాల్గొనండి. అలానే శ్రీ వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొంటే కూడా మీకు కళ్యాణం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీనితో పాటు విద్యార్థులు ఖచ్చితంగా విద్యలో వెనకబడి ఉన్నట్లయితే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలానే సరస్వతీ దేవ ఆలయాన్ని సందర్శన చేయటం అనేది మర్చిపోతండి. అంటే ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే వ్యక్తులు కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతూయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయండి. చేస్తే కూడా ఆయు ప్రమాణం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించండి. ఆ నియమాల్లో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అవన్నీ కూడా మీరు పాటించి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఏదైతే మీకు బాధలన్నీ ఉంటాయో ఆ బాధలన్నీ కూడా తొలగటానికి ప్రత్యేకంగా నేను ఒక పుస్తకాన్ని రాశాను. అది రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళు బృహత్ పరిహార సింధు అని మంత్ర యంత్ర తంత్ర రెమెడీస్ అనే పుస్తకం ఉంది. ఆ రెమెడీస్ అనే పుస్తకంలో చక్కగా మీరు అన్ని మీకు ఏదైతే ఈతి బాధలు అనేవి ఉంటాయో రకరకాల ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇబ్బందులు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యం పెంపొందించుకోవాలి, ధనం కలిసి రావాలి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి, చదువులు ఉండాలి, రకరకాల సమస్యలు మనుషులు బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికి కూడా మనకి మంచి ఆధారంతో ఉన్న పుస్తకాన్ని నేను తయారు చేశాను. ఏమిటంటే అది రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, భారతంలో ఉండే కొన్ని శ్లోకాలు కానీ, అలానే పురాణాల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ మంచి మంచి శ్లోకాలు మంత్రాలన్నీ కూడా మనకు వేదం చెప్తుంది. ఆ వేదంలో ఉండే శ్లోకాలు మంత్రాలకు సంబంధించినవన్నీ కూడా రెమెడీస్ అనేవి కొన్ని పుస్తకంలో ఉంది కాబట్టి నేను రాసిన పుస్తకంలో పొందుపరిచానది. ఆ పుస్తకం పేరు బృహత్ పరిహార సింధు అంటారు. ఇది రాజమహేంద్రవరం మోహన్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ పుస్తకంలో మీకు ఏదైతే దోషాలనేవి జాతకపరంగా ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగటానికి ఆ పుస్తకం అనేది చాలా ఉపయోగపడుతుంటుంది. ఆ పుస్తకాన్ని మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాము. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రంథంలో ఉండే ఏదైతే మీకు బాగలేదో ఆ శ్లోకాలు మంత్రాలు చదవటం వల్ల కూడా మీకు చక్కని పరిష్కార మార్గం దొరుకుతుందని మరి నేను ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.